చూసిరా ఫ్రెండ్స్, ఈ స్టీరింగ్ కవర్స్ అనమాట, లబ్బరి అనమాట. మనం ఎంత పెద్ద స్టీరింగ్ అయినా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఎలాస్టిక్ ఉంటుందిగా, చక్కగా సాగుతాయి. అయితే మా డాడీ నేనైతే కల్టివేటర్ బోల్ట్ కోసం అయితే వచ్చామన్నమాట. ఇవి కల్టివేటర్ బోల్ట్ తీసుకొని రేంజ్ అయితే ఎత్తుతున్నారు. ఇప్పుడు మొత్తం పెద్ద సైజు బోల్ట్ అయితే వచ్చేసింది కదా ఫ్రెండ్స్, అందుకే రేంజ్ అయితే కూడా పెద్దదే తీసుకుంటున్నాం. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియో వచ్చేసి ఒక్క రోజులోనే తీసింది అనమాట. నేను ఏమేం పని చేసిందంతా తీసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దాదా మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మా డాడీ అయితే డీజిల్ కొట్టిస్తుండు. కల్టివేటర్ బిగించి ఆ పాయింట్ అని బిగించేసి దుక్కుందని అయితే ఉన్నాడు. అయితే ఇప్పుడు డీజిల్ కొట్టిస్తుండు రెండు వేలు దాకా. డీజిల్ వచ్చేసి అయితే కొట్టించాం ఫ్రెండ్స్. డీజిల్ కొట్టించి అయితే ఇంటికి అయితే బయలుదేరినాం క్యాన్ పట్టుకొని. ఇంటికి వెళ్ళి పాయింట్ అయితే బిగించేద్దాం కల్టివేటర్ అయ్యి. అయితే స్టార్ట్ చేసినాడు ఫ్రెండ్స్. దా. మేమైతే కల్టివేటర్ బోల్ట్లు అయితే మొత్తం బిగిచ్చేసాం ఫ్రెండ్స్. బిగిచ్చేసి వెళ్దామన్నలోగా ఇంకో బండి అయితే ప్యాచ్ పడింది అనేసరికి ఆ బండి కాడికి వెళ్ళి టైర్ ఇప్పించుకొని అయితే ఇప్పుడు మళ్ళీ వినయపురం ప్యాచ్ అయిపోయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
పాత వీటి క్యాపులు లేవా? ఉన్నాయా? కొత్త ట్యూబ్లే ఇంకా రాలేదా?
ఒకదానికే వచ్చింది. వీడియో తీద్దాం వస్తాం. ఇడు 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 ఇడు. పెద్ద బొక్కే పడ్డదా? క్లారిటీ కన
ప్యాచ్లు మామూలు మామూలుగా ఉన్నాయి.
బాబు. ఆహా,
అన్న గోపి వాళ్ళు వెళ్ళిపోయినా
ముప్పై రేపు అనుకుంటా పోయినాను.
ఆడు కెపాసిటీ మాట మాట్లాడిండు, నాకు సిచ్యువేషన్ ఇప్పుడు వచ్చింది. ఇన్ని రోజులు నేను తెలుసుకోవాలి.
మొక్క పడ్డది మూడు ఎగించుకున్నాం కదా.
కెపాసిటీ మాట్లాడు.
గోపి.
మెకానిక్ వేరే బండి దగ్గర ఆ టైర్ అయితే ప్యాచ్ చేపించేసి ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంటికి వచ్చినామంటే మన బండి అయితే పాక దగ్గర ఉంది, ట్యాకర్ తీసుకుని అక్కడ పెట్టేసాం అనమాట. ఇప్పుడు పట్టుకొస్తున్నాం. పట్టుకొచ్చేసి ఇచ్చి అయితే తప్పించేసి ఇప్పుడు కొత్త కల్టివేటర్ అయితే తీసుకున్నాంగా మనం అక్కడికి వెళ్ళి కల్టివేటర్ అయితే పట్టుకురావాలి ఫ్రెండ్స్. ఎక్కడ దూరం ఏం కాదు ఫ్రెండ్స్, దగ్గరే అనమాట. మనం నారంపూర్లోనే చేయించామన్నమాట కల్టివేటర్. అయితే మొత్తం అయితే తయారైపోయింది. అయితే పట్టు వచ్చి మిగతా అమౌంట్ అయితే కట్టుకొని అయితే తీసుకెళ్ళిపోమన్నారు. అట్లానే అన్నయ్య వాళ్ళు ముందు వెళ్ళారు, మనమైతే వెనకలు అయితే వెళ్తున్నాం అనమాట. టాటర్ వేసుకొని ఇక్కడే కనబడే కాడే ఆ బిల్డింగ్ కాడే అనమాట ఉంది మన కల్టివేటర్ తయారు చేసింది. చూపిస్తా ఇక్కడే. అది అన్నయ్య వాళ్ళు కూడా ఉన్నారు, బండి ఎవరు ఉంది చూడండి, అక్కడే అనమాట కల్టివేటర్ ఉండేది. ఇదే మన కొత్త కల్టివేటర్ ఫ్రెండ్స్. అదిరిపోలే. పాయింట్లు అయితే ఇంక తీసుకొచ్చుకోలేదన్నమాట. ఇప్పుడే షాప్ కాడికి వచ్చి తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాం ఇంటికి. హైట్ అయిపో హైట్ కాలొద్దన్న కొద్దీ వీళ్ళు హైట్ చేసి ఇచ్చారు మనకి. బండి కొద్ది దిగబడ్డా కూడా ఇంకా కల్టివేటర్ పట్టేస్తుంది మా బండిది. అందుకే హైట్ కాళ్ళు వద్దంటే వీళ్ళు ఏమో హైట్ కాళ్ళే ఇచ్చారు చేసి. మళ్ళా ఇబ్బంది అయిపోద్ది మాకు. ఈ ఒకటి ఇంక తప్పదు. ఇంకా పాయింట్లు అయితే సాయంత్రం అయితే తెచ్చుకుందామని అనుకుంటున్నాం. ఇది మన కొత్త కల్టివేటర్. కొత్త కల్టివేటర్ తెచ్చేసి ఇంటికాడ పెట్టేసి మళ్ళీ నేనైతే రెడీ అయ్యి అయితే మా మరదల ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. రేపు ఆదివారం కాబట్టి ఆదివారం ఫంక్షన్. మేము ఇలా సాయంత్రం నాలుగింటికి అయితే బయలుదేరి అయితే వెళ్తున్నాం. మా ఆవిడ నేను అనమాట. మా వాళ్ళు అరటికెళ్ళి పట్టుకెళ్ళమన్నారు, అయితే అటుకెళ్ళే. ఈ వీడియో వచ్చేసి నేను ఒక్క రోజులో తీసింది ఫ్రెండ్స్. లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.